ఆరాధ్య వాళ్ళ వదిన మదనాపురం వచ్చి ఇలా అనుకుంటూ ఉంటుంది. ఆ నేలకొండపల్లి మళ్ళీ ఎక్కడ ముగిసిందో తెలియదు కానీ ఈ కంఠమనేని ఆరాధ్య జీవితం మాత్రం ఈ మదనాపురంలోనే ముగిసిపోవాలి. నేనున్నాను కదా, ఇక్కడే ముగిసిపోయేలా ఇక్కడే అంతమైపోయేలా చేస్తాను అని చెప్పి ఆ ఊరు వస్తుంది. ఇక ఆ ఊరు వచ్చి కారు అక్కడ ఆపి కుడికాలు ముందు పెట్టి దిగుతుంది. ఇక ఆరాధ్య వాళ్ళ వదిన అక్కడ అలా దిగి చుట్టూరా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఎటువైపు వెళ్ళాలా అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న బుజ్జి అయితే వాళ్ళ చెల్లెల్ని ఆడిస్తూ జోలపాట పాడుతూ ఉంటాడు. ఇక బుజ్జి అయితే అక్కడ ఉన్న పాపనైతే అలా ఆడిస్తూ చాలా ప్రేమగా తన చెల్లెళ్ళు అయితే చూసుకుంటూ ఉంటాడు. ఇంతలో అటుగా భవానీ వస్తూ ఉంటుంది. తను అలా వస్తూ ఉండగా అక్కడ ఒక పాప ఏడుస్తూ ఉండడం విని ఎవరు ఆ పాప ఏడుస్తుంది అని చెప్పి అటువైపు చూస్తుంది. చూడగానే అక్కడ బుజ్జి అయితే ఒక పాపని ఆడించడం చూసి అక్కడ ఉన్న ఆరాధ్య వాళ్ళ వదిన అయితే ఎవరు ఆ పాప, ఆ పాప మళ్ళీ ఆరాధ్య పాపేనేమో ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి ఆరాధ్య పాప దగ్గరకు అలా వెళ్తూ ఉంటుంది. ఇక వాళ్ళ వదిన వాళ్ళ పాపని చంపేస్తుందా? If you like this video please subscribe.